రాజకీయ నాయకత్వ శిక్షణ వాల్ పోస్టర్ విడుదల చేసిన కూకట్పల్లి SI తౌడ సత్యనారాయణ. దుబ్బాక మండల పరిధిలోని రామక్కపేట గ్రామంలో గాంధీ, అంబేద్కర్, వివేకానంద విగ్రహాల వద్ద అఖిలరాజ్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు కూకట్పల్లి SI తౌడ సత్యనారాయణ ఆధ్వర్యంలో రాజకీయ నాయకత్వ శిక్షణ వాల్ పోస్టర్ విడుదల కార్యక్రమాన్ని గ్రామ పెద్దల యువకులతో కలిసి ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి అన్ని పార్టీల వారు పాల్గొనవచ్చని తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలలో రాజకీయ చైతన్యం కలిగేలా మంచి వ్యక్తులచే శిక్షణ తరగతులను ఏర్పాటు చేస్తున్నామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమాన్ని దుబ్బాక రజనీకాంత్ రెడ్డి ఫంక్షన్ హాల్లో సెప్టెంబర్ 20, 21వ తేదీలలో 2 రోజుల పాటు శిక్షణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని తెలియజేశారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని పార్టీలకు అతీతంగా నిర్వహించినట్లు తెలుపుతున్నాం. గ్రామంలోని యువతీ యువకులకు ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. మొదటిగా ఈ కార్యక్రమునకు స్కానర్ ద్వారా రిజిస్ట్రేషన్ నమోదు చేసుకుని ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నామని తెలియజేశారు. మంచి నాయకత్వ లక్షణాలను పెంపొందించేట్టుగా శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నామని ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ బొడ్డు ఎల్లం, మాజీ వార్డు నెంబర్ కోన చంద్రం, యువకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన రామక్కపేట విలేజ్లో బాబాసాహెబ్ అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర మరియు గాంధీ గారి విగ్రహం దగ్గర మనము పోస్టరు రాజకీయాలకు అతీతంగా మనము యువత మేలుకో రాజకీయాలు నేర్చుకో అనే కాన్సెప్ట్ తోటి అఖిలారాజ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మనము ఒక 20, 21 తేదీలలో అత్యున్నతమైన మేధావులతోటి బివి లక్ష్మీనారాయణ సారు మరియు ప్రసాద్ సారు లాంటి మేధావులతోటి మనం ఒక మంచి కార్యక్రమాన్ని చేయబోతున్నాము. అందులో యువత అంతా పాల్గొని మనము మన భవిష్యత్తును మనమే నిర్మించాలనే కాన్సెప్ట్ తోటి ఈ ఆర్గనైజేషన్ ముందుకు పోతుంది. దయచేసి మీరందరూ కూడా ప్రతి యువకుడు దీన్ని ఎన్రోల్ చేసుకొని ఈ మనం రజనీకాంత్ రెడ్డి ఫంక్షన్ హాల్లో 2 రోజులు 20, 21 భోజన సౌకర్యాలు కూడా ఉంటున్నాయి. ఈ ఒక్కొక్క వక్త చాలా విలువైన వాళ్ళు కాబట్టి మీరందరు దీన్ని సద్వినియోగం చేసుకొని మీరందరు జైన్ అయిపోయి మనము మన భవిష్యత్తును మనమే నిర్మించుకొని మన యువత మంచి మార్గంలో నడవడం కోసం బిజినెస్లు కానీ లేకపోతే రాజకీయం కానీ ఉద్యోగాలు కానీ ఏ విధంగా మనము సాధించుకోవాలనే కాన్సెప్ట్ తోటి ప్రతి రాజకీయ నాయకుడు ఈ రాజకీయం ఆ రాజకీయం అని కాకుండా ఎవరైనా పర్వాలేదు దానికి ఎన్రోల్ చేసుకొని దాన్ని విజయవంతం చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు VRR Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR Constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885555.